పాత మిత్రులను కలుసుకోవడం ఆనందంగా ఉంటుంది. అయితే గత జన్మలోని మిత్రులను కలుసుకోవడం సాధ్యమా? ఒకసారి సాయి భక్తుడైన జీజీ నార్కేకు ఒక కల వచ్చింది. ఆ కలలో సాయిబాబా కనిపించి ఒక కూలివానిని నార్కేకు చూపించి, నీ పూర్వజన్మలోని మిత్రుని చూడు, ఎవరి కర్మ వారు అనుభవించాలి అని అన్నారు. ఆ కల అంతరించిపోయింది. కొన్నాళ్ల తర్వాత నార్కే బాబా దర్శనానికి షిరిడి వచ్చి ద్వారకామాయిలో కూర్చున్నాడు. అప్పుడే ఒక కూలివాడు కట్టెల మోపు తెచ్చి ద్వారకామాయిలో వేశాడు. ఆ కూలివానిని చూడగానే నార్కేకు తన కల గుర్తుకొచ్చింది. మీ మిత్రుడు కట్టెలు తెచ్చాడు, అతనికి రెండు రూపాయలు ఇవ్వు అని నార్కేతో బాబా అన్నారు. ఆ రోజులో రెండు రూపాయలంటే ఎక్కువే. నార్కే బాబా మాటలు విని అంత మొత్తం ఎలా ఇవ్వాలి అని ఆలోచిస్తున్నాడు. డబ్బు ఇవ్వడానికి ఎందుకు ఆలోచిస్తున్నావు? అతడు గత జన్మ నుంచి తెలిసినవాడే కదా అని బాబా అన్నారు నార్కేతో. నార్కే గత జన్మ స్నేహితుని కలలోనే కాదు, ఈ జన్మలోనూ చూశాడు. అతడు గత జన్మలోను చేసుకున్న కర్మ ఫలితంగా కట్టెలు మోసుకొని అమ్ముకునే నిరుపేద జీవితాన్ని పొందాడు. బాబాకు మన గత జన్మలు తెలుసు. మరణించాక వచ్చే జన్మలు కూడా బాబాకు తెలుసు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.
సాయి నీకు తెలుసు నా అంతరంగ.